Jammu కాశ్మీర్లోని పూంచ్ సెక్టార్లో పక్కా ప్రణాళికతోనే ఉగ్రవాదులు ఆర్మీ వాహనాలపై దాడి చేసినట్లు నిర్ధారించుకున్న తర్వాత ఆ ప్రాంతాలను జల్లెడ పడుతున్నాయి భద్రతా దళాలు. ఈ ప్రాంతంలో దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై మంది పాకిస్తానీ టెర్రరిస్టులు నక్కినట్లు అనుమానిస్తున్నారు. ఈ దిశగా కొన్ని లీడ్స్ లభించడంతో ఆర్మీ ఫోకస్ అంతా పూంచ్ సెక్టార్ పైనే ఉంది. పూంచ్లో ఉగ్రదాడి వెనుక పాకిస్తాన్, చైనాలు సహకరించుకున్నట్లు భారత రక్షణ వర్గాలు అనుమానం. ఇక మూడేళ్ల క్రితం తూర్పు లద్దాఖ్లోని సరిహద్దులో భారత్ చైనా బలగాల మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. బార్డర్లో ప్రతిష్టంభనకు దారితీయడంతో డ్రాగన్ ఎత్తుగడలను అడ్డుకునేందుకు రాష్ట్రీయ రైఫిల్స్ ను పూంచ్ సెక్టార్ నుంచి లద్దాఖ్ కు తరలించింది భారత్. దీంతో పాక్ ఉగ్రవాదుల దృష్టి పూంచ్ పై పడింది. లదాఖ్లో మోహరించిన రాష్ట్రీయ రైఫిల్స్ ను వెనక్కి కాశ్మీర్ కు పంపించే ఉద్దేశంతోనే పాక్, చైనా సంయుక్తంగా ఈ కుట్రకు తెరతీసినట్లు కనిపిస్తుంది. రెండు దాయాది దేశాలు ఈ విషయంలో పరస్పరం సహకరించుకుంటున్నట్లు పక్కాగానే ప్లాన్ వేసినట్టు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పూంచ్ లో టెన్షన్ క్రియేట్ చేయడానికి దాదాపు ముప్పై మంది టెర్రరిస్టులు వచ్చినట్టుగా అనుమానిస్తున్నారు. ప్రస్తుతం పూంచ్ సెక్టార్ మొత్తం భారత ఆర్మీ ఆధీనంలో ఉంది. జాతీయ దర్యాప్తు ఏజెన్సీ బృందంతో కలిసి దాడి జరిగిన ప్రాంతాన్ని చుట్టుముట్టింది ఆర్మీ. అలాగే ఉగ్రదాడి జరిగిన ప్రదేశానికి దగ్గరలోనే మూడు అనుమానాస్పద మృతదేహాలను సైతం గుర్తించింది. పూంచ్లో గురువారం జరిగిన ఉగ్రదాడిలో ఐదుగురు భారత సైనికులు అమరులయ్యారు. పూంచ్ ప్రాంతంలో నెల రోజుల వ్యవధిలో జరిగిన రెండో దాడి ఇది. దాయాదికి ఏమాత్రం అవకాశం ఇవ్వకుండా టెర్రరిస్టులు ఏరివేత లక్ష్యంగా బలగాలు అడుగులు వేస్తున్నాయి. ఇదే సమయంలో భారత్ పాక్ సరిహద్దుల్లో అలజడి నెలకొంది. భారత్లోకి చొరబడేందుకు పాక్ టెర్రరిస్టులు ప్రయత్నించారు. వారి కుట్రను భారత ఆర్మీ భగ్నం చేసింది. వారిపై కాల్పులు జరిపి వెనక్కి తరిమి కొట్టాయి బలగాలు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు డిస్కస్ చేయడానికి రాక సుధాకర్ గారు, సీనియర్ జర్నలిస్ట్, మనతో పాటు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. నమస్తే అండి సుధాకర్ గారు. నమస్తే అండి. ఇప్పుడు చూసుకున్నట్లయితే ప్రస్తుతం చూస్తే ఏదైతే పాకిస్తాన్ చైనాలు కలిసి సహకరించుకుంటున్నాయంటూ కూడా రక్షణ దళాలు అనుమానిస్తున్నాయి. మరోపక్క చూసుకున్నట్లయితే ఆ దావుద్ లాంటి చాలా మంది వాళ్ళకు కూడా కరడుగట్టిన నేరస్తుల్ని కూడా పాకిస్తాన్ లో ఆశ్రయం కల్పిస్తూ వస్తుంది పాక్. అలాంటి విషయాలు ఇంతవరకు పాక్ ఒప్పుకోలేదు. మరి ఇప్పుడు చైనాతో కలిసి దండయాత్రకు భారత్ పైకి వస్తుంది. ఈ దీన్ని మనం ఎలా ఏ రకంగా చూడాలంటారు?
అంటే వాస్తవానికి పూర్తి దండయాత్ర అని చెప్పలేమమ్మా. అయితే ఒకటి మాత్రం ఖాయము, గల్వాన్ సంఘటన జరిగిన తర్వాత లడాక్, ఈస్టర్న్ లడాక్ లో మన సైన్యాన్ని ఫోర్టిఫై చేయడం కోసము మన పొజిషన్స్ ని మన ఈ పూంచ్ రజౌరి ప్రాంతం నుంచి సైన్యాన్ని తరలించారు. రాష్ట్రీయ రైఫిల్స్ కాదు, మామూలు సైన్యాన్ని తరలించారు. రాష్ట్రీయ రైఫిల్స్ అస్సాం లోపల ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలను చూస్తుంది. అయితే దానితోటి ఈ రజౌరి ప్రాంతం కొంత వీక్ అయిన మాట వాస్తవమే, కానీ సైన్యం ఇప్పటికే చాలా కొత్త సైన్యాన్ని కొన్ని చోట్ల వివిధ పారామిలిటరీ కానివ్వండి, మిగతా మిగతా విభాగాలకు చెందినటువంటి జవాన్లను అక్కడ మోహరించింది. అయితే ఇప్పటికీ కూడా ఒకటి రెండు వీక్ స్పాట్స్ ఉన్నాయి. ఇది ఏకంగా యుద్ధపు స్థాయికి వెళ్ళకపోవచ్చు, కానీ గల్వాన్ మీద, ఈస్ట్ లడాక్ మీద ప్రెషర్ ని తగ్గించేందుకు చైనా ఈ ఫ్రంట్ ని ఓపెన్ చేయమని పాకిస్తాన్ కి చెప్పి ఉండవచ్చు, లేదా పాకిస్తాన్ కి కూడా వాస్తవానికి కశ్మీర్ లో ఉగ్రవాదం తగ్గుతోంది, అదేవిధంగా అంతర్జాతీయంగా పాకిస్తాన్ కి మద్దతు తగ్గుతోంది, కశ్మీర్ ఇష్యూ నెమ్మది నెమ్మదిగా అటకెక్కుతోంది, మిగతా దేశాలు ఎవరు కూడా కశ్మీర్ ని పట్టించుకోవడం లేదు. కాబట్టి ఏదో ఒకటి జరగాలి. కాబట్టి వాళ్ళు కశ్మీర్ లోయలో ఇప్పుడు ప్రవేశించడం చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు ప్రవేశించాలంటే రెండు ప్రధాన మార్గాలు ఉన్నాయి. ఒకటి అవంతిపురా నుంచి, ఒకటి కుప్వాడా నుంచి. కుప్వాడా నుంచి శ్రీనగర్కి రావాలి అంటే దాదాపు వాళ్ళకి వంద కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. అదేవిధంగా అవంతిపురా నుంచి రావాలంటే నూట ముప్పై కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. అందుకని వాళ్ళు ఈ జమ్మూ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. జమ్మూ, కఠువా, సాంబా, అదేవిధంగా భీంబర్ గలీ ప్రాంతాలను ఎంచుకున్నారు. ఈ ప్రాంతాల్లో ఏంటంటే లైన్ ఆఫ్ కంట్రోల్ దాటి ఒక పది కిలోమీటర్లు ప్రయాణం చేస్తే మీకు హైవే వస్తుంది. అట్లాగే ఈ పూంచ్ రజౌరి ప్రాంతము పూర్తి కొండ ప్రాంతం కావడంతో మనం నిర్మించిన కంచె ఇవన్నీ కూడా కొట్టుకుపోతూ ఉంటాయి, కొంత వీక్ గా ఉంటుంది అక్కడ సరిహద్దు, కాబట్టి చొరబాటు చేయటం సులువు. పూంచ్ రజౌరికి అటువైపున మీకు ఒక నాలుగైదు టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్స్ ఉన్నాయి. ఒక రెండు వందల మంది ఉగ్రవాదులు ఇండియాలోకి రావడానికి వాళ్ళు రెడీగా ఉన్నారని చెప్పి మన గూఢచారి వర్గాలు కూడా చెప్తున్నాయి. ఒక ఇరవై ఐదు ముప్పై మంది వరకు ఇప్పటికే ఈ పూంచ్, రజౌరి ఈ రెండు జిల్లాల మధ్య భాగంలో ఉన్నటువంటి అడవి ఉంటుంది. ఆ ప్రాంతం అంతా కూడా ఉన్నటువంటి అడవి అటవీ ప్రాంతంలో వాళ్ళు ఉన్నట్టుగా చెప్తున్నారు. ముఖ్యంగా ఆ అటవీ ప్రాంతంతో వచ్చిన సమస్య ఏంటంటే ఇదంతా కూడా పీర్ పాంజాల్ రేంజ్ అని చెప్పి అంటారు. కొండ పర్వతల మాలిక ఇది. ఆక్రమిత కాశ్మీర్ లో ప్రారంభమై మన పూంచ్ రజౌరి వరకు వ్యాపిస్తుంది ఈ పర్వత మాలిక. ఈ పర్వత మాలికలో కంచె వేయడంలో ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దీన్ని ఉపయోగించుకుని ఇప్పుడు ఉగ్రవాదులు వస్తున్నారు. ఎల్ఓసి నుంచి ఈ ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో డేరాకి గలీ అంటారు ఆ ప్లేస్. ఆ డేరాకి గలీ దగ్గరకి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ కొండ ప్రాంతము, అటవీ ప్రాంతము, దట్టమైనటువంటి అడవి, గ్రీనరీ ఉంటుంది, బండరాళ్ళు ఉన్నాయి. ఇందులో పద్దెనిమిది గుహలు ఉన్నాయి అని చెప్పి కూడా మిలిటరీ వాళ్ళు చెప్తున్నారు. ఈ గుహల్లో తలదాచుకోవచ్చు. దగ్గరలో ఉండే గుజ్జర్, పహాడీ, బకర్వాల్ ఇళ్లలో వాళ్ళు ఫుడ్ ఐటమ్స్ తెచ్చుకుని ఏడు రోజులు ఎనిమిది రోజులు అట్లాగా వాళ్ళు కాలం గడపవచ్చు. కాబట్టి ఉగ్రవాదులకు ఇక్కడ కొంత అనుకూల స్థితి ఉంది. దీనిని అంతం చేసేందుకే మన సైన్యం ప్రయత్నిస్తోంది. కాబట్టి యుద్ధం కాదు కానీ అంతర్గతంగా మనకి పాకిస్తాన్ చేస్తున్నటువంటి చిట్ట చివరి ప్రయత్నము, జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రవాద శక్తులు చేస్తున్నటువంటి చిట్ట చివరి ప్రయత్నాన్ని ఎదుర్కొంటోంది భారతదేశము. ఈ విజయం సాధించిన తర్వాత జమ్మూ కాశ్మీర్ లో దాదాపుగా ఉగ్రవాదము కనుమరుగైపోతుందని మనం భావించవచ్చు.
ఇప్పుడు సుధాకర్ గారు, నెల రోజుల వ్యవధిలో ఇది రెండో దాడి చేయడం, మరోపక్క చూసుకున్నట్లయితే కూడా దాదాపుగా ఐదు మంది జవాన్లు మరణించారు. ఇది ఇప్పుడు ఈ సిచ్యువేషన్ చూస్తే ఇది ఇంకా తీవ్రత తీవ్రతరమయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయా? దీన్ని ఏ రకంగా ఎదుర్కోవాలంటారు?
చాలా మంచి ప్రశ్న అండి. వాస్తవానికి నెలలో రెండు సార్లు కానీ గత ఆరేడు నెలల్లో ఇది ఐదవ సంఘటన లేదా ఆరవ సంఘటన. రెండు వేల ఇరవై రెండు నుంచి మొదలుపెట్టి ఇప్పటి వరకు ఒక ఆరు సంఘటనలు జరిగినాయి. ముప్పై మంది జవాన్లు చనిపోయారు. వాళ్ళందరూ కూడా ఇదే ఏరియా పూంచ్ రజౌరి జిల్లా ఏదైతే ఉందో, అంటే రజౌరి నుంచి పూంచ్కి వెళ్ళేటటువంటి మార్గం ఏదైతే ఉందో దానిలోనే ఎక్కువ మంది ఎక్కువ సంఘటనలు జరిగినాయి. అంబుష్ చేయడం అంటే మన వారిని మాటు వేసి దాడి చేయటము జరిగింది. అదేవిధంగా చుట్టుముట్టి ధ్వంసం చేయటము మన వాహనాల్ని. ఇక్కడ ఉగ్రవాదులు కొండల మీద ఉంటున్నారు. కొండల్లో ఉన్నటువంటి అడవులలో ఉన్న చెట్ల వెనక దాక్కుని క్రింద నుంచి వెళ్తున్నటువంటి మన వాహనాల మీద దాడి చేశారు. ఇక్కడ కూడా లేటెస్ట్ సంఘటనలో కూడాను అదే విధంగా దాడి జరిగింది. కాబట్టి ఇది ఒక వాళ్ళకి ప్రస్తుతము ఇది ఒక స్థావరంలా కనిపిస్తుంది. ఐదారు సార్లు వాళ్ళు ఒకే ప్యాటర్న్ తో దాడి చేశారు, ఒకే రకమైనటువంటి దాడి చేశారు.
ఓకే.
కాబట్టి ఈ సైన్యము దీనికి విరుగుడు చేయవలసి ఉంది అంటే రెండు వేల రెండులో ఆపరేషన్ సర్ప వినాశ్ అని ఒక ఆపరేషన్ ని నిర్వహించారు. ఇటువంటి కొండ ప్రాంతాల్లోని హిల్ కాకా అనేటువంటి ఏరియాలో ఉన్నటువంటి కొండ ప్రాంతంలో పెద్ద ఎత్తున ఒక సైన్యాలను దింపి హెలిప్యాడ్ ని నిర్మించి ఆహార పదార్థాలు సమకూర్చి సైన్యం రోజుల తరబడి ఆపరేషన్ చేసేటట్టుగా కొన్ని వందల మంది ఉగ్రవాదుల్ని మట్టుపెట్టారు. అటువంటి ఆపరేషన్ ఏదో ఈ ప్రాంతంలో అవసరం అని చెప్పి రక్షణ రంగ నిపుణులు చెప్తున్నారు.
ఇప్పుడు సుధాకర్ గారు, ఇందాక మీరు చెప్పారు ఆపరేషన్ సర్పు వినాష్, ఆ దాని గురించి ఒకసారి మీ మాటల్లో.
రెండు వేల రెండులో వాస్తవానికి ఉగ్రవాదము అనేది కశ్మీర్ లోయలో ఉంది. గమనించవలసిన విషయం ఏంటంటే కశ్మీర్, జమ్మూ కాశ్మీర్ అని మనం చెప్పేది ప్రధానంగా రెండు భాగాలు. లద్దాఖ్ ఇప్పుడు యూనియన్ టెరిటరీ అయిపోయింది కాబట్టి దాని గురించి మనం మాట్లాడక్కర్లేదు. ఇది వరకు జమ్మూ కాశ్మీర్ అంటే మూడు భాగాలు ఉండేవి. లద్దాఖ్ ఇప్పుడు యూనియన్ టెరిటరీ. జమ్మూ డివిజన్ లో జమ్మూ, బారాముల్లా, అనంతపూర్, పుల్వామా, శ్రీనగర్ ఇవన్నీ గురేజ్, లోలాబ్, గాందర్బల్ ఈ ప్రాంతాలన్నీ వస్తాయి.
ఓకే
జమ్మూ రీజియన్ లోకి వచ్చేటప్పటికి మీకు ఈ జమ్మూ, సాంబా, నగ్రోటా, తర్వాత మీకు రజౌరి, పూంచ్, డోడా, ఉధంపూర్, కిష్త్వాడ్ ఈ ప్రాంతాలు వస్తాయి. ఉగ్రవాదము మొదట్లో కశ్మీరు లోయలో ఉంది.
ఓకే
కశ్మీర్ అయితే కశ్మీరు లోయలోకి ప్రవేశించేటటువంటి మార్గాలన్నీ కూడాను జమ్మూ నుంచి ఉన్నాయి. జమ్మూ నుంచి ప్రవేశించి నేషనల్ హైవే పట్టుకుని వాళ్ళు ఇందాక మనం చెప్పుకున్నటువంటి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి థానామండి, బాఫ్లియా, సూరన్కోట్, పూంచ్, పూంచ్ మీదుగా శ్రీనగర్ వ్యాలీలోకి వెళ్ళడము. అదేవిధంగా రెండవది భీంబర్ గలీ ద్వారా హైవేకి హైవే నుంచి వాళ్ళు వెళ్ళారు. మీరు రెండు మార్గాల ద్వారా ఉగ్రవాదులు కాశ్మీర్ చేరుకునేవారు. కాబట్టి మొదటి నుంచి కూడా ఈ ప్రాంతంలో ఉగ్రవాదుల చొరబాటుకి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. గతంలో కూడా ఉగ్రవాదులు చొరబడి ఏదో ఒక వాహనాన్ని హైజాక్ చేసి ఏదో పోలీస్ స్టేషన్ కో స్కూల్ కో కొన్ని కొన్ని సార్లు సివిలియన్స్ సాధారణ పౌరుల ఇళ్లలో దూరి విధ్వంసం సృష్టించినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇప్పుడు కూడాను ఉగ్రవాదుల చొరబాటు అనేది రజౌరి పూంచ్ మార్గం నుంచి జరుగుతోంది. కానీ వీళ్ళ అంతిమ లక్ష్యము శ్రీనగర్ వ్యాలీలో విధ్వంసం సృష్టించడం, శ్రీనగర్ వ్యాలీలో ఉగ్రవాదం ఇంకా బ్రతికుందని చెప్పడం. అదేవిధంగా శ్రీనగర్ లో కుదరకపోతే జమ్మూ శ్రీనగర్ల మధ్య మీటింగ్ పాయింట్ లాగా ఉన్నటువంటి చినాబ్ వ్యాలీ ఏరియా, అంటే చినాబ్ వ్యాలీలో మీకు డోడా, ఉధంపూర్, కిష్త్వాడ్, భదర్వా ఈ ప్రాంతాలు వస్తాయి. ఈ ప్రాంతాలలో మత కల్లోలాలు రేకెత్తించడము లేదా అల్లర్లు చేయటము ఇది వాళ్ళ లక్ష్యం. కాబట్టి ఈ లక్ష్యాన్ని మనము గుర్తించి దానికి విరుగుడు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఉగ్రవాదుల చొరబాటును నిరోధించటము ఒకటి. రెండవది ఈ ప్రాంతం అంతా కూడా ఏరియా డామినేషన్ జరగవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆపరేషన్ ఆ సర్ప వినాశ్ హిల్కాకా రెండు వేలలో రెండు వేల సంవత్సరం రెండులో జరిగింది ఇది. ఈ హిల్కాకా అనేటటువంటి ఏరియాలో వందలాది మంది ఉగ్రవాదులు ఉండేవారు.
ఓకే.
అప్పుడు భారత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ ఏరియాని చుట్టుముట్టి రోజుల తరబడి ఆపరేషన్ చేసింది. అంటే మామూలుగా ఇటువంటి ఉగ్రవాదుల్ని ఏరివేత ఆపరేషన్స్ డెబ్బై రెండు గంటలు అలా కొనసాగుతాయండి. ఎందుకంటే ఈ డెబ్బై రెండు గంటల్లో వాళ్ళు తెచ్చుకున్నటువంటి మందుగుండు కానీ ఆహార పదార్థాలు కానీ అవుతాయి కాబట్టి ఉగ్రవాదులు రిప్లెనిష్మెంట్ అంటే వాళ్ళకి మళ్ళీ సామాన్లు అందించాల్సి ఉంటుంది.
ఓకే
ఇదంతా కూడాను లాజిస్టికల్ గా చాలా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి అప్పుడు సర్ప వినాశ్ టైంలో ఏం చేశారంటే హిల్కాకాకి కొంత దగ్గరలో ఒక హెలిప్యాడ్ ని నిర్మించి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్ని చుట్టుముట్టి జల్లెడ పట్టి ఉగ్రవాదుల్ని ఏరివేసే ప్రయత్నం చేశారు. కొందరు ఉగ్రవాదులు కశ్మీర్ లోయలోకి వెళ్ళారు, నలభై యాభై మంది వెళ్ళినటువంటి వాళ్ళని వెళ్ళినట్టుగా మట్టు పెట్టారు.
ఓకే
ఆ సంఘటన జరిగిన తరువాత ఆ ఈ పూంచ్, రజౌరి, భీంబర్గలి, అదేవిధంగా మనం ఇందాక చెప్పుకున్నటువంటి హీరామండి ప్రాంతాల్లో చొరబాట్లు ఆగిపోయింది. చాలా పెద్ద ఎత్తున ఈ ఆపరేషన్ జరిగింది. ఆ ఆపరేషన్ తరువాత గత ఏడాది నుంచే మళ్ళీ రజౌరి, పూంచ్ ఏరియాని వీళ్ళు ఆ మళ్ళీ ఉపయోగించడం ప్రారంభించారు. కాబట్టి మరొక్కసారి ఒక వైడర్ ఆపరేషన్ జరగవలసినటువంటి అవసరం ఉందని చెప్పి రక్షణ రంగ నిపుణులు అంటున్నారు.
ఇప్పుడు సుధాకర్ గారు, మరొకటి ఏంటంటే కూడా చైనా బలగాల్ని ఎదుర్కోవడానికి కూడా ఇప్పుడు పూంచ్ నుంచి లద్దాఖ్కి రాష్ట్రీయ రైఫిల్స్ ని తరలించారు. సో ఈ మీరు అన్నట్లుగా ఈ పూంచ్ సెక్టర్ ఇప్పుడు సెన్సిటివ్ ప్లేస్ అయిపోయింది. సో ఇక్కడ ఆల్రెడీ ముప్పై వరకు ఉగ్రవాదులు అక్కడ ఉన్నట్లు కూడా మన రక్షణ వర్గాల నుంచి సమాచారం ఉంది. సో ఇంకా అక్కడికి ఈ ఉగ్రవాదులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటారా? అండ్ వీళ్ళని ఏ రకంగా పట్టుకునే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
అంటే దీనిలో రెండు మూడు విషయాలు ఉన్నాయి. ఈ పూంచ్ రజౌరి సెక్టర్ ప్రస్తుతము ఉగ్రవాదుల చొరబాటుకి అనుకూలంగా ఉంది. కానీ ఇంకా రానున్న రోజుల్లో చలి పెరుగుతుంది, మంచు పడడం ప్రారంభమవుతుంది. ఈ ప్రాంతంలోకి ఉగ్రవాదుల చొరబాటు సాధ్యంగా జనరల్ గా సర్వసాధారణంగా జమ్మూ కాశ్మీర్ లో టెర్రరిజం సైకిల్ ని కనుక మనం అధ్యయనం చేస్తే టెర్రరిజం జరిగేది ఈ అక్టోబర్ నవంబర్ నెలలో పెద్ద ఎత్తున చొరబాటు జరుగుతుంది.
ఓకే.
డిసెంబర్ నెలాఖరు నుంచి దాదాపుగా మంచు పడుతుంది. ముఖ్యంగా కశ్మీర్ లో ఈ మంచుని చిల్లై కలాన్ అంటారు. ఒక నలభై రోజుల పాటు హిమపాతం ఉంటుంది. ఒకటి చిన్న చిల్లై కలాన్, ఒకటి పెద్ద చిల్లై కలాన్. చిల్లై కలాన్ అంటే శీతాకాలము, భయంకరమైన శీతాకాలం అని అర్థం అన్నమాట.
ఓకే.
అది వచ్చినప్పుడు రోడ్లన్నీ మంచుతోటి కప్పబడిపోతాయి, కొండ చర్యలంతా కూడా మంచుతో కప్పబడిపోతాయి. కాబట్టి ఉగ్రవాదుల రాకపోక సాధ్యం కాదు. కాబట్టి నవంబర్ లోపల రాగలుగుతారు. ఈసారి డిసెంబర్ లో కొద్దిగా రావడానికి ప్రయత్నం చేశారు, ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఉన్నారు. కానీ వాళ్ళను ఆ ఏరియాకి లిమిట్ చేసి గనక వాళ్ళని ఖతం చేయగలిగినట్లయితే ఈ మొత్తము మనకి మార్చి ఏప్రిల్ వరకు కూడా మళ్ళీ ఈ దారులన్నీ మూసుకుపోతాయి మంచు వల్ల. కాబట్టి ఉగ్రవాది లోపలికి రావడం కష్టమవుతుంది, మన దేశంలోకి చొరబడడం కష్టమవుతుంది.
ఓకే.
ఇప్పుడు వస్తున్న ఉగ్రవాదులందరూ స్థానికులు కాదు, పాకిస్తాన్కి చెందిన వాళ్ళు, లష్కరే తోయిబాకి చెందిన వాళ్ళు, లేకపోతే హిజ్బుల్ ముజాహిదీన్ కి చెందినటువంటి వాళ్ళు, ఆ యాంటీ నేషనల్ రెసిస్టెన్స్ ఫ్రంట్ పేరిట హిజ్బుల్ ముజాహిదీన్ ఉగ్రవాదుల్ని పంపిస్తుంది. ఆ పీపుల్స్ యాంటీ ఫ్యాసిస్ట్ ఫోర్స్ పేరిట లష్కర్ తోయిబా పంపిస్తోంది. కాబట్టి వీళ్ళందరూ రావడం అనేది మంచు కురవడం ప్రారంభమైతే ఆగిపోతుంది. కాబట్టి ఇమీడియట్లీ లోపల ఉన్న ఉగ్రవాదుల్ని ఖతం చేస్తే ముందు మూడు నాలుగు నెలల సమయం మన సైన్యానికి, అక్కడ ఉన్నటువంటి మన అధికార యంత్రాంగానికి ఉగ్రవాదాన్ని అణిచివేయడానికి సమయం లభిస్తుంది. మళ్ళీ మంచు కరిగి జూన్ జూలై ఏప్రిల్ నెల చివరి భాగం నుంచి, మే ఏప్రిల్ నుంచి మళ్ళీ మంచు కరగడం మొదలవుతుంది. అప్పుడు కొత్త ఉగ్రవాదుల చొరబాటు ప్రారంభమవుతుంది. ఆ సమయంలో మనము గట్టి చర్యలు కనుక తీసుకోగలిగినట్లయితే ఉగ్రవాదాన్ని అణిచివేయడం పెద్ద అసాధ్యమేమి కాదు. ఇది టెర్రరిస్టుల మామూలు శైలి.
ఇప్పుడు సుధాకర్ గారు, గతంలో కూడా చూసుకున్నట్లయితే మన భారత సైన్యానికి ఇదేం కొత్త కాదు, ఉగ్రదాడులు ఇవేం కొత్త కాదు. ఈవెన్ ఆ వాళ్ళ దేశాలకి వెళ్ళి కూడా మట్టు కరిపించిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు మన భారత సైన్యంకి టెక్నాలజీ పరంగా కానివ్వండి, స్నిపర్ డాగ్స్, డ్రోన్స్ ఇలాంటి ఎలాంటి టెక్నాలజీ వారికి అందుబాటులో ఉందంటారు?
అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ మన సైన్యం దగ్గర ఈనాడు ఉందండి. బార్డర్ ఏరియాలో థర్మల్ ఇమేజింగ్ ఉంది, అదేవిధంగా ఫెన్స్ మొత్తం ఎలక్ట్రిఫైడ్ ఫెన్సింగ్ ఉంది, అదేవిధంగా మనకి రకరకాల నైట్ విజన్ ఎక్విప్మెంట్ ఉంది. ఉగ్రవాది ఒకవేళ చొరబడినట్టయితే అతన్ని ట్రాక్ డౌన్ చేసేటటువంటి మెకానిజం ఉంది. ఆ అత్యాధునికమైనటువంటి సర్వేలెన్స్ సిస్టమ్ మనం ఇజ్రాయెల్ నుంచి కూడా తెచ్చుకున్నాము. తర్వాత మనం కూడా చాలా విషయాల్లో డెవలప్ చేయగలిగాము. దీని వల్లనే కశ్మీర్ లోయలో అంటే కుప్వాడా ఈ ప్రాంతాల్లో, కుప్వాడా, అవంతిపుర ఈ ప్రాంతాల నుంచి లోపలికి, ఊరి ఈ ప్రాంతాల నుంచి లోపలికి రావడం అనేది అసాధ్యమైపోయింది. ఆ అయితే ఈ ప్రస్తుతం ఏదైతే వస్తున్నటువంటి ఏరియా ఉందో అది పూంచ్ రజౌరా, అది కొంత వీక్ గా ఉంది, తాత్కాలికం అది. అది కూడా దానిని కూడా ఆర్మీ కానీ మన భద్రతా వ్యవస్థ కానీ సరిచేయడం జరుగుతుంది. అత్యాధునికమైనటువంటి వ్యవస్థ ఈ రోజు భారత సైన్యం దగ్గర ఉంది. ఆ ఇటువంటి దాడులు చాలా అనేకం చూసింది భారత ప్రభుత్వం. వీటిని ఏ రకంగా తనకు సైన్యం ఏ రకంగా దీనిని వ్యతిరేకించాలి, పోరాడాలన్న విషయంలో ఎటువంటి మనం సందేహించనటువంటి సందేహించాల్సినటువంటి అవసరం లేదు. అత్యాధునికమైన టెక్నాలజీ ఉంది. కానీ ఈ ప్రాంతం యొక్క జాగ్రఫీ, దీని యొక్క భౌగోళిక స్వరూపం మనం అర్థం చేసుకోవాలి. కొండ ప్రాంతము, పర్వత మాలిక, చాలా దట్టమైనటువంటి అడవులు, రాళ్ళు ఉన్నటువంటి గుహలు ఉన్నటువంటి పర్వత మాలిక పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ లో ప్రారంభమవుతుంది. పీర్ పంజాల్ రేంజ్ అంటారు దాన్ని. అది వచ్చి మన పూంచ్ రజౌరీ దాకా వస్తుంది. కాబట్టి దట్టమైన అడవులు, ఈ కొండ ప్రాంతాలు, రాళ్ళు ఉంటాయి, చిన్న చిన్న గుహలు ఉంటాయి. కాబట్టి ఉగ్రవాది పైన గనక ఉన్నట్లయితే మన రోడ్లన్నీ కూడా తొలిచి క్రింద ఉంటాయి. కాబట్టి మన సైన్యము ఆ పై ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఆపరేషన్ నిర్వహించేంత వరకు కూడాను ఉగ్రవాదులకి తాత్కాలికమైనటువంటి అడ్వాంటేజ్ ఉంటుంది. యుద్ధ శాస్త్రం తెలిసిన వాళ్ళు చెప్తారు, పైనున్న ఒక సైనికుడు కింద ఉన్న పది మంది సైనికులకు సమానం.
కాబట్టి ఈరోజు ఉగ్రవాది పైన ఉన్నాడు, మన భారత సైన్యాలు కానీ మన మన వాహనాలు కానీ ఇవన్నీ క్రింద నుంచి వస్తున్నాయి, లోయ నుంచి పైకెక్కుతున్నాయి. రజౌరి నుంచి వచ్చేటటువంటి దారి ఏదైతే ఉందో, ముఖ్యంగా ఇన్సిడెంట్ జరిగినటువంటి ప్లేస్ ఏదైతే ఉందో దాని పేరు ధాతియార్ మోడ్. ఈ ధాతియార్ మోడ్ అంటే ధాతియార్ మలుపు అని అర్థం. చాలా ఇరుకైనటువంటి సడన్ గా తిరిగేటటువంటి మలుపు కొండ మీద ఉంటుంది. అక్కడ ఎటువంటి వాహనమైనా స్లో చేయాలి, పైన మాటు వేసిన ఉగ్రవాది దాడి చేయగలరు.
ఓకే
కాబట్టి ఆ మన దగ్గర అత్యాధునికమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతంలో తాత్కాలిక బలహీనతలు ఉన్నాయి. వీటిని సరిదిద్దుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని మనకి తెలుస్తుంది.
right thank you Sudhakar garu, thank you for the updates.